ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. అయ్యా, నేను చీకట్లో ఉన్నాను, పడుతూ లేస్తూ ఉన్నాను అయ్యా, గాయాలే, ఒంటి నిండా గాయాలు ఉన్నాయి. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో. నువ్వు అడుగు. నీ హృదయములో ఉన్న దుఃఖం, నీ హృదయంలో ఉన్న కలవరం, నీ హృదయంలో ఉన్న భయం, whatever it may be, He can heal you. నిన్ను స్వస్థపరిచేవాడు ఆయన, నిన్ను కనికరించేవాడు. నీ గాయము నీ వల్ల వచ్చిందా, నీ గాయము ఇతరుల వల్ల తగిలిందా, అది ఎటువంటి గాయమైనా సరే. కొంతమందికి తగలరాని చోట తగిలే గాయం, మనస్సుకు తగిలే గాయం, శరీరానికి తగిలితే గాయం ప్రియ దేవుని బిడ్డ, అది ఒక రోజు రెండు రోజులు తగ్గిపోతే మానిపోతుంది. కొంతమంది అసలు అయ్యా నా మనసు మీద దెబ్బ కొట్టాడు, నా మనసు మీద దెబ్బ కొట్టుని బాధపడుతూ ఉంటాం. మనస్సుకు తగిలిన గాయం ప్రియ దేవుని బిడ్డ, దేహానికి తగిలిన గాయానికైనా మందు ఉంది, కానీ మనసుకు తగిలిన గాయం, మనసుకు తగిలిన నొప్పి, ఆ గాయం, ఆ పుండుకు మానసిక రోగం అంటాం. అది ఏ రోగమైనా ప్రియ దేవుని బిడ్డరా, నిన్ను ఎటువంటి స్థితిలో ఉన్నా సరే నిన్ను స్వస్థపరచుటకు నా దేవుడు సమర్థుడు. ఆమేన్ చెప్పండి. గాయపడిన చూడండి, గాయపడిన దానికి నేను కట్టు కట్టుదను. హల్లెలూయా.